ఏసిక అమెరికాలో మంత్రి nara lokesh పర్యటన కొనసాగుతోంది. ఏపీలో పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా పారిశ్రామిక దిగ్గజాలతో మంత్రి లోకేష్ భేటీ అవుతున్నారు. ఓప్స్ ర్యాంప్ సీఈఓ వర్మతో సమావేశమైన లోకేష్ అమరావతిలో design అండ్ innovation academy ఏర్పాటు చేయాలని కోరారు. ఏపీలో యుఎస్ పెట్టుబడులకు సహకారం అందించాలని ఆటోడెస్క్ చీఫ్ టెక్నాలజిస్ట్ దేవ్ పటేల్ను కోరారు. San Francisco consulate general Srikar రెడ్డితో సమావేశమై ఏపీలో డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలని కోరారు. అనంతరం జెట్ స్కాలర్ సీఈఓ జే చౌదరితో సమావేశమై ఏపీలో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ ఏర్పాటు చేయాలని లోకేష్ విజ్ఞప్తి చేశారు. Salesforce executive vice president రమేష్తో సమావేశమైన లోకేష్ అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ రీసెర్చ్ వింగ్ ఏర్పాటు చేయాలని కోరారు. రిగెట్టి కంప్యూటింగ్ సీఈఓ డేవిడ్ రివాస్తో భేటీలో ఏపీలో ఎలక్ట్రోలైజర్ తయారీ కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలని లోకేష్ కోరారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.